నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తాజా రాజకీయాలపై ఎప్పటికప్పుడు మాట్లాడుకుందాం. ఈరోజు ఒక అంశం ఏమిటంటే, ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి పాత్ర ఏమిటి, ఎంత? ఎందుకంటే ఒక 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉండి 39 అసెంబ్లీ స్థానాలు మూడోసారి పోటీలో గెలుచుకుని ప్రధాన ప్రతిపక్షంగా రాష్ట్రంలో అవతరించిన పార్టీ ఇప్పుడు ఆ పార్టీ అస్తిత్వం క్వశ్చన్ మార్క్గా మారుతుంది, ప్రశ్నార్థకంగా మారుతుంది. విషయం ఇలా ఎందుకు వచ్చింది అంటే, ఆ పార్టీ నాయకత్వం మీద ఇప్పటివరకు ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి నమ్మకాలు పోయాయి. ఆరు వాళ్ళు అవకాశాలు వెతుక్కుంటున్నారు. ఎవరు దాన్ని ఎలాగైనా అన్వయించుకోవచ్చు, ఎవరికి ఇబ్బంది లేదు. ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఏమంటారంటే, వాళ్ళు అవకాశవాదులు, అవకాశాన్ని బట్టి వెళ్ళిపోయారు, నిన్నటి వరకు పదవులు ఎంజాయ్ చేశారని వాళ్ళు అంటారు. వీళ్ళు ఏమంటారంటే, అక్కడ మాకు భవిష్యత్తు లేదు, ఆ పార్టీలో ఎంతకాలం ఉన్నా ఇంక ఎదుగుదల ఉన్న దగ్గర బయటకు వచ్చేసాం, మా అవకాశాలు మేము వెతుకుంటాను వీళ్ళు అంటారు. Whatever it is, the reasons are varies from person to person, వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది. రైట్. ఇప్పుడు ఈ ప్రశ్న ఎందుకు వచ్చింది అంటే, ఒక వార్త నేను చదివింది ఏమిటంటే, నాకు 12 లోక్సభ స్థానాలు ఇస్తే కాంగ్రెస్ పీక వంచి అన్ని పథకాలు అమలు చేస్తాను, చేయిస్తాను అని కేసీఆర్ ఒకసారి ప్రకటన చేశాడు. రైట్. 12 కాదు 17 స్థానాలు ఇచ్చినా ఈయన చేయగలిగింది ఏమీ లేదు. ఇది స్ట్రైట్. ఎందుకంటే కేంద్రంలో పొరపాటున భారత రాష్ట్ర సమితి మీద ఆధారపడి ప్రభుత్వం కొనసాగించే పరిస్థితి వస్తే మాత్రమే, అప్పుడు కూడా అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి కేసీఆర్ మద్దతు అవసరమైతే మాత్రమే ఆయన చెప్పడం నడుస్తుంది. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి ఇక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి అప్పుడు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండకపోతే, ఇన్ని ఈక్వేషన్స్, ఇన్ని ఇఫ్స్ అండ్ బట్స్ నడిస్తే మాత్రమే కేసీఆర్ అన్న 12 సీట్లు వస్తే రాష్ట్రంలో ప్రభుత్వం మెడలు వంచి పనిచేస్తాను, వీళ్ళు మెడలు వంచి పనిచేసే పరిస్థితే లేదు. రైట్. ఇప్పుడు కాదు 17 స్థానాలు వస్తే వీళ్ళు ఎవరు చేయగలుగుతారా? వీళ్ళు ఏమి చేయలేరు. రైట్. కనుక పోటీ ఎవరి మధ్య ఉంటుంది? ఓకే, కొన్ని చోట్ల స్ట్రాంగ్గా ఉన్న చోట బీఆర్ఎస్ ఓట్లు పడచ్చు, బీఆర్ఎస్ నెగ్గచ్చు కూడా. బీఆర్ఎస్ ఎన్ని సీట్లు నెగ్గుతుంది ఏమిటి అనేది వాళ్ళకున్న అంచనాలు వాళ్ళకున్నాయి.
ఎనాలిసిస్ చేసే వాళ్ళ అంచనాలు వాళ్ళకున్నాయి. రైట్. ఎవరు ఇప్పుడప్పుడే ఓపెన్గా ఆ ఫిగర్స్ చెప్పకపోవచ్చు, కానీ బీఆర్ఎస్ ఆశిస్తున్న సంఖ్యలో స్థానాలు అయితే రావు, అది షూర్. ఓకే, ఆ పార్టీ వాళ్ళే చెప్తున్నది 1-2 స్థానాలు వస్తే గొప్ప అని, ఆ పార్టీ వాళ్ళు ఇంటర్నల్గా వచ్చిన సమాచారం ఇది. రైట్. కాదు మేము 10 స్థానాలు 12 స్థానాలు గెలుస్తుంటే రైట్, దాన్ని కూడా ఎవరు డిస్ప్యూట్ చేయక్కర్లేదు. ఎందుకంటే ఎన్నికల్లో చివరి వరకు ఓటమి ఎవరు అంగీకరించక్కర్లేదు, అంగీకరించరు కూడా. రైట్. కానీ పరిస్థితి ఏమిటంటే ఇప్పుడు ప్రధానంగా పోటీ ఎవరి మధ్య జరుగుతుందంటే కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్. ముఖ్యమంత్రి, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఈ విషయం చాలా స్పష్టంగా చెప్పాడు ఇప్పటికే. అయ్యా పోటీ కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ మధ్యే, సారీ కాంగ్రెస్ అండ్ బీజేపీ మధ్యే, అసలు బీఆర్ఎస్ పరిస్థితి ఇదే లేదు, సీన్లోనే లేదు అని చెప్పేశాడు. రైట్. కాంగ్రెస్ కూడా ఎక్కువ స్థానాలు వస్తే ఎవరికి అడ్వాంటేజీ? దేశవ్యాప్తంగా ఎక్కువ స్థానాలు సంపాదించి అధికారంలోకి పార్టీ వచ్చే పరిస్థితి వస్తే మాత్రమే కాంగ్రెస్కి రాష్ట్రంలో అడ్వాంటేజ్ ఉంటుంది, లేకపోతే అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ మైనస్లో పడి రాష్ట్రంలో చాలా ఎక్కువ స్థానాలు వచ్చాయనుకోండి, అప్పుడు అడ్వాంటేజ్ ఏమిటంటే Revanth Reddy will become more stronger in the party. నేను చెప్తున్న లెక్క ప్రకారం అయితే పొరపాటున 12 కానీ 14 కానీ 15 కానీ 10 కానీ whatever the number it is, highest number of seats కాంగ్రెస్కి లోక్సభ స్థానాలు వచ్చి కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలోకి రాకపోతే Revanth Reddy will become another Rajasekhar Reddy for Congress party. Congress party will depend on him more because the way he deals things or whatever it is. మిగిలినవన్నీ తర్వాత. కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ అంటే కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ మీద డిపెండ్ అవుతాడు. కాంగ్రెస్ అధికారంలోకి రాకుండా రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ కనుక రాష్ట్రంలో అధిక స్థానాలు వస్తే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మీద డిపెండ్ అవుతుంది. This will be the equation, right. ఇంకా బీజేపీకి వస్తే చూద్దాం. బీజేపీకి ఎన్ని స్థానాలు వచ్చినా అది పాజిటివే, ఎందుకంటే బీజేపీకి చాలా అద్భుతమైన పరిస్థితి తెలంగాణలో అయితే లేదు, ఆంధ్రాలో కూడా లేదు. వాళ్ళకి గతంలో ఉన్న స్థానాల కన్నా 1-2 పెరిగినా వాళ్ళకి అది బోనస్. లేదు వాళ్ళు అనుకుంటుంటే 8 10 స్థానాలు చెప్తున్నారు, అట్లా వస్తే ఎస్ that's an advantage. ఇప్పుడు దేశవ్యాప్తంగా పోటీ అంతా ఎవరి మధ్య నెలకొందంటే నరేంద్ర మోడీ వర్సెస్ అదర్స్.
ఇక్కడ బీజేపీ వర్సెస్ అదర్ పార్టీస్ అనే పరిస్థితి కూడా లేదు. It's only a single person, gigantic person, Narendra Modi. Narendra Modi మిగిలిన వాళ్ళకి మధ్య పోటీ. సో ప్రజలు కూడా బీజేపీ ఓటేస్తున్నామంటే బీజేపీ పేరు చెప్పట్లా, మోడీ పేరు చెప్తున్నారు. సో మోడీ అంటే ఒకప్పుడు మనం ఇందిరాగాంధీ గురించి దేశంలో ఇందిరాగాంధీయే కాంగ్రెస్, కాంగ్రెసే ఇందిరా అనే పరిస్థితి ఎట్లా వచ్చిందో, ఇప్పుడు మోదీయే బీజేపీ, బీజేపీయే మోడీ, ఆర్ ఈవెన్ బియాండ్. ఈ పరిస్థితిలో ఎన్ని సీట్లు వచ్చినా that's an advantages for BJP. ఎన్ని అంటే ఎక్కువ స్థానాలు వచ్చి కాంగ్రెస్ అధికారంలోకి రాకపోతే రేవంత్ రెడ్డికి అడ్వాంటేజ్. రేవంత్ రెడ్డికి అడ్వాంటేజ్ లేకుండా ఉండాలంటే కేంద్రంలో కూడా కాంగ్రెస్ రావాలి. That is third point. బీఆర్ఎస్కి ఎన్ని సీట్లు వచ్చినా బీఆర్ఎస్ చేసేదేం లేదు, వీళ్ళ మెంబర్స్ అక్కడ ఉంటారు, కావస్తే నినాదాలు చేస్తారు, అలా ధర్నాలు చేస్తారు తప్పిస్తే అంతకుమించి ఈ వాళ్ళు చేయగలిగింది ఏం లేదు. అన్లెస్ కేంద్రంలో వచ్చిన పార్టీ బీఆర్ఎస్ మద్దతుతో మాత్రమే ప్రభుత్వాన్ని నడిపే పరిస్థితి ఉంటే తప్పిస్తే వేరే పరిస్థితి లేదు, వేరే అవకాశాలు లేవు. This is Avadhani signing off.